హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీ షో ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈ రోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న శారీస్ అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. ఓన్లీ 10 to 2 PM వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో అండి మన షాపు. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, తర్వాత చిన్న రామ మందిరం ఉంటుంది, ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. అది దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి మనది. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నాం అండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటిదండి కలెక్షన్?
ఇది ప్యూర్ డిజిటల్ షిఫాన్ శారీస్ అండి. చాలా మంచి ఆఫర్లో వచ్చినాయి ఈ ఐటమ్స్. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు ఈ శారీ అంతా కూడా. ఇదిగోండి, టోటల్ లైట్ కలర్ మీద డిజిటల్ ప్రింట్స్. ఇది ప్లస్ సీక్వెన్సీ వర్క్ వచ్చింది దీనికి. అట్లా అని అన్నీ ఇదే రకంగా ఉంటుందని లేదండి. ఆ కంపెనీలో సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయన్నీ కూడా మనకు లాట్ వస్తుంది. యాక్చువల్గా ఇవన్నీ రేంజ్ వచ్చేసేటప్పటికి చాలా మంచి కాస్ట్లీ రేంజెస్ వస్తాయండి. మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదిగోండి, ఇట్లా వస్తుంది.
ఓకే, ఈ ప్రింట్ మీద కూడా మనకి చక్కగా సీక్వెన్స్ వచ్చేసింది.
సీక్వెన్సీ వచ్చేస్తుంది. శారీ చాలా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. కింద కూడా మీకు చక్కగా లేస్ ఇచ్చేసేసాడు. చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్. ఇదిగోండి, శారీ మొత్తం కూడా టోటల్ ఓపెన్ చేస్తున్నాను.
ఓకే,
ఇదిగోండి, ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. సోమశేఖర కట్ పీసెస్ విజయవాడ అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీకు సీక్వెన్సీ వర్క్ లాగా ఇచ్చేసాడు మీకు.
ఓకే,
చాలా చక్కగా ఉంటుంది ఐటము. ఇవన్నీ 1200 ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ అండి. 1100 1200 రూపాయలు అమ్మే క్వాలిటీసు. మామూలు తక్కువ రకం అయితే కాదు. చాలా costly items. General silk saris అయితే కాదు. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఐటమ్సే మనం తెప్పించే అన్నీ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ, డిఫరెంట్ ఐటమ్స్ మాత్రమే ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి సీబోరి డిజైన్ వచ్చింది.
ఓకే,
సీబోరి డిజైన్లో మీకు ఆ స్టైల్లో వస్తుంది, ప్యాటర్న్.
షిబోరి ప్యాటర్న్. ఓకే, అసలు ఎంత పడుతుందండి శారీ ప్రైస్ ఇది?
ఈ 1200 రూపాయల పైన అమ్మే క్వాలిటీ మనం ఇచ్చేది స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 650 రూపాయలు మాత్రమే.
650.
650 రూపీస్. చాలా డిఫరెన్స్ ప్యాటర్న్స్, చాలా సూపర్గా ఉంటాయి. అన్ని క్లాస్ షేడ్స్ అండి, అన్నీ కూడా మీకు చాలా క్లాస్ షేడ్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇట్లా వస్తుంది.
ఇదిగోండి ఇట్లాగా. అయితే ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. మ్యాచింగ్స్ అన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటుంది. ఇదిగోండి, ఇది చూపిస్తాను చూడండి. ఇది అసలు ఎంత లైట్ వెయిట్ అంటే పూర్తి లైట్ వెయిట్. మీకు ఒక 10 గ్రామ్స్ కూడా ఉండదు అనుకుంటా, అంత లైట్ వెయిట్ వస్తుంది ఇది శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి వర్క్ అన్ని కాస్ట్లీ అండి.
బాగుందండి.
అన్ని 1200 రూపాయలు, 1300 రూపాయలు అమ్మేవి. వాళ్ళ దగ్గర ఉన్న సింగిల్ పీసెస్ లాట్ అండి ఇది. 650 రూపాయలకి చాలా సూపర్ క్లాస్ ఐటమ్స్, చాలా నెంబర్ 1గా ఉంటుంది ఐటమ్స్. డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ వస్తాయి. ఇవి చూడండి, ఇదైతే మీకు చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఒకటి డోలా కూడా వచ్చిందండి, దీంట్లో డిజిటల్ డోలా కూడా వచ్చేసింది.
ఓకే,
ఇది కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. చాలా నీట్గా ఉండే ఐటమ్స్ అండి, చాలా నీట్గా ఉండే ఐటమ్స్.
సూపర్గా ఉందండి అసలు శారీ.
అసలు క్వాలిటీ అయితే మీరు చూడక్కర్లేదు, అన్నీ కూడా చాలా నెంబర్ 1గా ఉంటుంది. ఇవన్నీ ఇంకా మన దగ్గర చాలా స్టాక్ ఉంటుంది. వీడియోలో అయితే మొత్తం చూపించలేము. ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయి. మన షాప్ దగ్గరికి వస్తే మాత్రం మనం చూపిస్తాం. మనము కరెక్ట్గా ఇదే కలర్ కావాలని అడుగుతున్నారు, అట్లా అయితే కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే ఇన్ని స్టాక్లో కొద్దిగానే చూపిస్తాం కాబట్టి మొత్తం చూపించలేము మేము. ఇవన్నీ ఇట్లా వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయి. మీరు వీడియో కాల్ చేస్తే మా వాళ్ళు, మా స్టాఫ్ చక్కగా చూపిస్తారు మీకు. వీళ్ళంత త్వరగా వచ్చి బుక్ చేసుకోవాలి, ఎందుకంటే సెమీ హోల్సేల్ మాకు మెయిన్గా హోల్సేల్ షాప్ కాబట్టి మాకు సెమీ హోల్సేల్ వచ్చి త్వర త్వరగా తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి ముందుగా తెలియజేస్తున్నామండి.
ఎంత అన్నారు ప్రైస్?
650 రూపాయలు మాత్రమే ఏ శారీ అయినా సరే.
కటారియా పట్టు.
కటారియా పట్లు వస్తున్నారు, చాలా సూపర్గా ఉంటుంది. ఇది చూడండి అసలు డిజైన్ ఎంత క్లాస్గా ఉంటాయంటే, ఇదిగోండి క్యాట్లాగ్ చూడండి అసలు ఎలా ఉంటుందో.
ఓకే
ఇవన్నీ 2400 రూపాయలు. ఇది 2400 రూపాయలు. చీర చాలా పెద్దది వస్తుందండి మీకు. శారీ అయితే మీకు సింగిల్ పొర మీద చూపిస్తున్నాను, ఎందుకంటే ఇది పట్టు ఐటము, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఇదంతా కూడా ఎట్లా వస్తుంది శారీ అంతా కూడా.
ఓకే, ఇది పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. మొత్తం కూడా చాలా చక్కగా మొత్తం టోటల్ వీవింగ్ అండి. మీరు ఉల్టా చూసుకుంటే మీరు తెలుసుద్ది, గుచ్చుకోవటం కానీ అట్లా ఉండదు. మొత్తం కూడా టోటల్ వీవింగ్ చాలా చక్కగా ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. ఇది శారీస్కే కాకుండా లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బీభత్సంగా తీసుకెళ్తున్నారు. ఇది చాలా బీభత్సంగా తీసుకెళ్తున్నారు. ఐటమ్స్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది.
కట్ చెంగు వచ్చి ప్లేన్ వస్తుందండి, దాని పక్కనే మనకి బ్లౌజ్, హ్యాండ్స్కి కూడా బోర్డర్.
బ్లౌజ్ వస్తుంది. ఇది మీకు ఒక హాఫ్ మీటర్ వరకే ఉందండి కట్ చెంగు. ఇది మొత్తం కూడా ప్లే బ్లౌజు, తర్వాత బ్లౌజ్ కూడా టోటల్ బ్రోకెట్.
ఓకే, ఎక్కువ కూడా లేదు.
దీనికి ఆపోజిట్ కలరే రాణి కలర్ ఇచ్చేస్తాడు బ్రోకెట్ బ్లౌజ్.
ఓకే,
ఇవన్నీ చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్. శారీ అంతా కూడా చాలా పెద్ద శారీస్ వస్తాయండి. 2400 రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 1100 రూపాయలు మాత్రమే,
1100.
1100 రూపీస్ మాత్రమే. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా చార్ట్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా న్యూ ప్యాటర్న్. ఇదిగోండి చక్కగా ప్రతిదానికి కూడా క్యాట్లాగ్ ఇచ్చేసేస్తాడు. చాలా చక్కగా ఉంటుంది. ఐటమ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయండి ఐటమ్స్.
ఈ సెట్ వైజ్ కి దాదాపు 8 రంగులు అయితే వస్తాయండి. ఇలాగ సెట్ వైజ్ సెట్ వైజ్ కట్టకట్టేసేస్తాం మనము. ఈ సెట్ వైజ్ కి 8 రంగులు కనుక మనం తీసుకున్నట్లయితే సెమీ హోల్సేల్ కి స్పెషల్ రేట్ అయితే ఇస్తామండి.
ఓకే.
ఇవన్నీ కూడా బండిల్ టు బండిల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మీకు ఊరికే 2 బండిల్స్ చూపిస్తున్నాము. మన దగ్గరికి అయితే చాలా ఉంది. ఎన్ని ఉన్నా సరే లిమిటెడ్ స్టాక్ ఏనండి. ఎందుకంటే మాకు హోల్సేల్ మెయిన్ పార్టీలు చాలా మంది ఉంటారు కాబట్టి మేము ముందుగానే చెప్తున్నామండి. పైతాని పట్టు వస్తుంది. ఇది కూడా చూపిస్తాను చూడండి.
ఓకే.
అన్ని 2000 రూపీస్ పైన ఇయ్యనండి ఇవన్నీ. అసలు మీకు ఈ రేట్ అయితే రాదు.
పైతానీ పట్టు అసలు భలే ఉందండి. పైతానీ పట్టులో కూడా టిష్యూ కనిపిస్తుందండి.
మొత్తం ఇది టిష్యూ అండి. టిష్యూ అసలు బ్లౌజ్ మీరు పళ్ళు చూడండి, అసలు అంతా మీనా వర్క్ అంటారు.
అవును అవును, రిచ్ పళ్ళు వచ్చేసింది.
చాలా చక్కగా ఉంటుంది. ఫ్రెష్ శారీస్, పెట్టుబడులకి వాటి కూడా చక్కగా తీసుకెళ్ళచ్చు. చిన్న ఫాల్ట్ కూడా ఉండదు. ఇది కూడా కటారియా వాడిదే, ఆ బ్రాండెడ్ కంపెనీ వాడిదే. చాలా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి, శారీకి ఒక అర మీటర్ మాత్రమే మీకు కట్టు చెంగు వస్తుంది.
ఓకే.
6.30 కటింగ్ వస్తుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్. ఈ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. అసలు చక్కగా చాలా లైట్ వెయిట్ అండి. మీరు ముందు బరువు కూడా ఉండదండి. మీ కంపెనీలో ఉన్న స్పెషల్ ఏంటంటే బరువు కూడా ఉండదు. ఇదిగోండి, ఈ వచ్చేసప్పటికి ఇదిగోండి ఇలా వస్తుంది పైతానీ డిజైన్స్ అన్ని కూడా. ఇది కూడా సెట్ వైజ్ సెట్ వైజ్ కనుక తీసుకున్నట్లయితే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే మనం ఇవ్వగలుగుతాము.
కలర్స్
ఇదిగోండి,
ఇది ఎంత అన్నారండి ప్రైస్?
ఏమైనా సరే మీకు 1100 రూపాయలు మాత్రమే.
ఇది కూడా సేమ్ ప్రైజే, కాకపోతే డిజైన్స్.
అవునండి. ఇదిగోండి, ఇట్లా వస్తాయండి కలర్స్ అన్ని కూడా మీకు చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇది బ్లాక్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. బ్లాక్ తొందరగా రాదండి. దీంట్లో మాత్రం అసలు ఈ గ్లేజింగ్ అసలు ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుందండి బ్లాక్. ఇదిగోండి, ప్యూర్, మీరు చక్కగా ప్యూర్ ఒరిజినల్ అండి.
భలే ఉంది కదండి.
2400 రూపాయలు కంపెనీ రేటు. మామూలుగా రిటైల్ రేటు కాదు, కంపెనీ రేటు 2400 రూపాయల ఐటమ్స్. చాలా నీట్గా ఉంటుంది. క్వాలిటీ అయితే అస్సలు చూడక్కర్లేదు, నెంబర్ 1గా ఉంటుంది. మీరు లాంగ్ ఫ్రాక్స్ తీసుకెళ్ళినా, శారీస్కి తీసుకెళ్ళినా, దేనికైనా సరే బ్రహ్మాండంగా ఉంటుంది. చీరలన్నీ కూడా పెద్దవి వస్తాయి. ఇట్లా వస్తాయి అన్ని కలర్స్ అన్ని కూడా. ఇవన్నీ కూడా ప్యూర్ షిఫాన్ జార్జెట్స్ అండి. ఇవన్నీ కూడా ఎంత మెత్తగా ఉంటుందండి, అంత మెత్తగా ఉంటుంది.
Okay
దీని లోపల ఈ బాతిక్ ప్రింట్ లోపల కూడా మీకు పాయిల్ ప్రింట్ లాగా వస్తుంది. చాలా మెత్తగా ఉంటుంది. పైన కింద గోటి ఇచ్చేస్తాడు. మీరు sari చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందో.
okay
పల్చగా ఉండే క్వాలిటీ కాదండి. ఇవన్నీ ప్యూర్ మోస్ సిల్క్ అంటారు, మోస్ షిఫాన్ అంటారు. చాలా చక్కగా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే సూక్ష్మ లోపాల కింద వస్తాయి కానీ చాలా శారీస్ అమ్మాను కానీ చిన్న ఫాల్ట్ కూడా నాకు కనపడలేదండి. ఇదిగోండి, ఇది మీకు ఓపెన్ చేశాను. ఇదైతే లేదు. చీర జాకెటు చాలా చక్కగా ఉంటుంది. ఇది ఫ్రెష్ శారీ వచ్చేసేటప్పటికి చాలా కాస్ట్ అండి. ఇవన్నీ కూడా మీకు 950 రూపాయలు అమ్మే బాక్స్ ఐటమ్స్ క్వాలిటీ.
ఓకే, ఇప్పుడు ఎంత ప్రైస్ లో పెట్టారు?
ఇప్పుడు మనం ఇచ్చే ప్రైస్ ఏంటంటే కేవలం 460 రూపాయలు మాత్రమే.
460.
460 రూపీస్ మాత్రమే.
ఇక పెద్ద పెద్ద డ్యామేజెస్ అట్లా ఏమి
అసలు ఉండదండి. మీకు ఆ డ్యామేజ్ చినుగు బెజ్జం అయితే మాది గ్యారంటీ అండి, దాంట్లో ఎటువంటి సమస్య లేదు మీకు. ఇదిగోండి, అసలు వైలెట్ కలర్ చూడండి అసలు. ఇది కూడా చూడండి, అసలు ఎంత బాగుంటుంది కలర్.
సూపర్ అండి, అసలు భలే ఉందండి.
కింద మీరు ఒక పట్టు చీర మ్యాచింగ్స్ లాగా ఉంటాయండి. మొత్తం కూడా వైలెట్ కలర్ కి మీకు ఎల్లో కలర్ బార్డర్. అసలు ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది. మంచి ట్రెడిషనల్ గా ఉంటుంది. రేపు పండగలకి వాటికి చక్కగా చాలా మంది ఏంటంటే పట్టు స్టైల్లో వాడలేరు కదా, వాళ్ళందరూ కూడా మెత్తని చీరలు, అసలు చాలా ఒంటికి కంఫర్టబుల్ గా ఉండే శారీస్.
ఇది ఇక బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా చూపించా మీకు. రెండు శారీస్ ఓపెన్ చేశాను, దీనికి కూడా ఏం రాలేదు మీకు. ఇంకా మీకు చూపిస్తానండి మీకు. ఇదిగోండి, దీంట్లోనే ఇదో కలర్ అదే.
కలర్స్.
అవును, కలర్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్స్. ఇదంతా కూడా వైలెట్. ఇది చూడండి.
ఏదైనా 460.
460 రూపీస్ మాత్రమే. ఇదిగోండి, ఇట్లా వస్తాయి. ఇదిగోండి, ఇది నేవీ బ్లూ. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి నేవీ బ్లూలోనే ఇది వైలెట్ కలర్ షేడ్ వస్తుంది డార్క్, ఇది నేవీ బ్లూ వస్తుంది. చాలా చక్కగా ఉంటుంది. ఇది చూడండి, అసలు డిజైన్ బ్లాక్ డిజైన్ వచ్చింది. అంటే బ్లాక్ కూడా కాదు, ఎలిఫెంట్ గ్రే కలర్ కింద వస్తుంది. చాలా చక్కగా ఉంటుంది ఐటమ్స్. చూడండి అసలు ఎంత డిజైన్ ఎంత బాగుందో శారీ. శారీ అన్ని కూడా 6.30 కటింగ్ వస్తుందండి. అంటే బ్రాండెడ్ కంపెనీనేనండి. మేము ఫస్ట్ కాడి నుంచి మేము చక్కగా చెప్తుంది ఏంటంటే బ్రాండెడ్ కంపెనీ మాత్రమే పెడతాం కాబట్టి మన దగ్గర క్వాలిటీ బాగుంటుంది, డిజైన్స్ బాగుంటాయి, సైజు బాగుంటుంది, ఐటమ్ కూడా చక్కగా ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చాలా చక్కగా ఉంటుంది. గ్రేడేషన్ అనేది సూపర్ గా ఉంటుందండి.
ఏదైనా 460.
460 రూపాయలు పడుతుంది. చాలా మెత్తగా ఉండే క్వాలిటీ అండి. అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుంది క్వాలిటీ.
ఇక వీటిలో కలర్స్, డిజైన్స్ కూడా చూద్దామండి ఒకసారి.
డిజైన్స్ అయితే ఇదిగోండి, ఉంటాయండి. ఇవన్నీ కూడా డిజైన్స్ వస్తాయండి. ఇలాగ బండిల్ టు బండిల్స్ ఎవరన్నా తీసుకెళ్తే, అంటే సెమీ హోల్సేల్ వాళ్ళకి మాత్రం ప్రత్యేకంగా చెప్తున్నామండి. ఇవన్నీ సెమీ హోల్సేల్స్ వాళ్ళకి చక్కగా, మాది మొత్తం మెయిన్ హోల్సేల్ షాప్ కాబట్టి ఈ 10 పీసెస్ బండిల్ టు కనుక తీసుకున్నట్లయితే స్పెషల్ రేట్ అయితే ఇస్తామండి. మేము ఫస్ట్ కాడి నుంచి కూడా మేము సెమీ హోల్సేల్కి మేము మంచి సపోర్ట్ ఇస్తూ ఉంటాము. మంచి ఐటమ్స్ అయితే మన దగ్గర ఉంటాయి. బ్రాండెడ్ కంపెనీ మాత్రమే అమ్ముతాము. మంచి క్వాలిటీ ఉంటుంది. గ్రేడేషన్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. దరిదాపు ఫ్రెష్గా ఉంటుంది అన్నీ కూడా. ఇవన్నీ సింగిల్ సింగిల్ అయితే మ్యాచింగ్స్ అయితే మీకు కరెక్ట్గా ఉంటుంది కానీ అసలు చూడాల్సిన పని లేదండి.
ఓకే, ఏదైనా 460.
460 రూపాయలు మాత్రమే. పల్లకి కాటన్ అండి ఇది. పల్లకి కాటన్లో పోచంపల్లి డిజైన్ మీకు చూపించేది అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, చక్కగా డిజైన్ చూసారా ఎంత చక్కగా ఉంటుందో. పోచంపల్లి డిజైన్ చాలా నీట్గా ఉంటుంది. బార్డర్ కానీ ఐటమ్స్ కానీ మొత్తం శారీ అయితే ఓపెన్ చేశాను. Number 1 quality.
Number 1 quality.
120 count mulmul అంటారు. ఈ మల్మల్ క్వాలిటీ ఏంటంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి చాలా నీట్గా ఉంటుందండి. దీని బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తానండి. ఎక్కత్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, చక్కగా కుట్టించుకోవచ్చు మీరు బ్లౌజ్ని. మీరు ఏంటంటే మామూలు కాటన్ శారీస్లో జనరల్గా ఏంటంటే మామూలుగా నామకే వాస్తే ఇస్తారు, బ్లౌజ్ కుట్టించుకోవడానికి పనికిరాదండి క్వాలిటీ.
ఇదైతే కొంచెం క్వాలిటీ ఉంది బ్లౌజ్.
ఎందుకంటే బ్రాండెడ్ పల్లకి కాటను, మీనా కాటను, కరిష్మా కాటను ఇవన్నీ కూడా ఏంటంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి చక్కగా క్వాలిటీ ఉంటుంది. మ్యాచింగ్స్ అవన్నీ చక్కగా నీట్గా వస్తాడు, చాలా బాగుంటుందండి. ఇది 120 మల్మల్లు మనకు ఇచ్చే మన స్పెషల్ ఆఫర్ రేట్ ఏంటంటే ఇవన్నీ కూడా 650 రూపాయలు అమ్మే క్వాలిటీసేనండి. ఇవన్నీ 650 రూపాయలు అమ్మే మల్మల్ క్వాలిటీ. మీకు శారీ అన్నీ మీకు 10 శారీస్ కూడా మీకు అలాగా చూపిస్తున్నాను, మీకు క్లారిటీగా ఉండాలని చెప్పేసి అని. చాలా చక్కగా ఉంటాయండి, చక్కగా ఫోటో వస్తుంది, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు 550 600 రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం కేవలం కాంబో ఆఫర్ అండి, 3 చీరలు 1000 రూపాయలండి.
3 చీరలు 1000.
3 చీరలు 1000 రూపాయలు. ఎవరికన్నా మాకు 3 చీరలు మేము తీసుకోలేని అన్న వాళ్ళకి మాత్రం సింగిల్ శారీస్ అయితే 350 చేసేస్తామండి. కొరియర్ అయితే మాత్రం 3 పీసెస్ కంపల్సరీగా తీసుకోవాలండి. మనం సింగిల్ శారీస్ 2 శారీస్ మాత్రం ఇవ్వమండి, దయచేసి అర్థం చేసుకోండి. కాంబో ప్యాక్ మాత్రం 3 చీరలు 1000 రూపాయలు. ఇవన్నీ కూడా సెమీ హోల్సేల్కి మేము ఇదిగోండి, ఇవి కూడా బండిల్స్ కూడా మీకు చూపిస్తాను. 16 పీసెస్ 16 పీసెస్ బండిల్స్ వస్తాయండి ఇవన్నీ.
ఓకే
ఇవన్నీ ఇట్లాగ వస్తాయి మొత్తం కూడా 16 పీసెస్ బండిల్స్ వస్తాయండి ఇవన్నీ కూడా. ఈ 16 16 బండిల్స్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ అయితే ఉంటుందండి. అది మన షాప్ దగ్గరకు వస్తే మాత్రం చెప్తాం మేము. సెమీ హోల్సేల్ వాళ్ళకి మంచి సపోర్ట్ అయితే మా దగ్గర కాడి నుంచి ఉంటుంది. ఇదిగోండి ఈ ఐటమ్స్ అన్ని కూడా ఇట్లా వస్తాయండి. బండిల్స్ అన్ని కూడా మా దగ్గర ఫుల్గా ఉంటాయండి. బండిల్స్ అన్ని ఇట్లా వస్తాయి చక్కగా. మీకు అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఐటమ్స్ అన్ని బాగుంటాయండి ఇవన్నీ కూడా.
ఓకే, 1000కి 3 శారీస్.
1000కి 3 శారీస్, బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్. సింగిల్ శారీ కావాలంటే 350 అండి.
ఓకే, ఉప్పాడ పట్టునా?
ఉప్పాడ పట్టు అసలు ఎంత చక్కగా ఉంటుందంటే, లాస్ట్ టైము మనం వీడియో స్మాల్ చెక్స్ డిజైన్ అయితే మనం విడుదల చేసాం మనము. అదైతే చాలా అరగంట గంటలో టక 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 అయిపోయినాయండి ఇవన్నీ కూడా. ఇది ఇప్పుడు లేటెస్ట్గా బుటాది వచ్చింది.
ఓకే,
ఇదంతా కూడా బుటా వచ్చేసి చెక్స్ వస్తుంది, జరీ చెక్స్, చక్కగా లోపలంతా కూడా బుటా వస్తుంది, కింద బార్డర్ ఉంటుంది. ఇదిగోండి మీకు లోపల కట్టు చెంగు కాడించి కూడా చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్ మీరు కట్ చేస్తే ఇక్కడ స్టార్టింగ్ కట్టు చెంగు కాడించి కూడా జరీ, ఇదంతా కూడా జరీ వీవింగ్, పూర్తి లైట్ వెయిట్.
సరే.
మీకు పళ్ళు చూపించానో లేదో తెలియదు, చూపిస్తాను మీకు పళ్ళు కూడా.
ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తుంది పళ్ళు. పళ్ళు కూడా మొత్తం కూడా బ్రోకెట్ పళ్ళు వస్తుంది. చాలా చక్కగా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. సమ్మర్లో ఎండాకాలంలో శారీ కట్టుకున్నా సరే మీకు ఇబ్బందికరంగా ఉండదు. చాలా చాలా లైట్ వెయిట్ అండి, అసలు చాలా చక్కగా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి, శారీస్కి దేనికైనా సరే చక్కగా సెట్ అవుతుందండి. ఇదిగోండి దీంట్లో కలర్ చార్ట్ అయితే చూపిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్ అయితే వస్తుందండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ కూడా 1400, 1500 రూపాయల పైన అమ్మే క్వాలిటీ.
ప్రైస్
మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఏ శారీ అయినా సరే 750 రూపాయలు మాత్రమే. చాలా బంపర్ ఆఫర్ అండి, 750 రూపీస్ అండి.
750.
చాలా బంపర్ ఆఫర్ అండి. అసలు మంచి ఫాస్ట్ సేల్స్ అండి ఇవన్నీ కూడా. ఇది కూడా మీరు ఇలా సెట్ వేస్ కనుక తీసుకునే వాళ్ళకి, ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి ఇంకొద్దిగా స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తానండి. యాక్చువల్గా అయితే దీనికి ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉండదు. అయినా సరే వాళ్ళ కోసం ఏంటంటే మన దగ్గర కంటిన్యూగా వచ్చే వాళ్ళందరి కోసం మనం స్పెషల్గా అయితే కొద్దిగా అవకాశం ఉన్నది చేసి పెడతానండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. డైలీ వాష్ చేసుకోవచ్చు, చక్కగా నీట్గా ఉండే ఐటమ్స్ అండి. ఏ శారీ అయినా 750 రూపాయలు మాత్రమే. ఇలాగ బండిల్స్ వస్తాయండి. ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్ డైరెక్ట్గా వస్తాయి. ఇవి మేము సెట్ చేసేయాలి, మేము సెట్ చేసి ఇస్తామండి మీకు. లేదు ఎవరికైనా ఒకటే కలర్స్ కావాలన్నా సరే మన కొట్లో అవైలబుల్గానే ఉంటాయండి. మీరు చక్కగా వచ్చి మీరు తీసుకొని వెళ్ళొచ్చు మా షాప్లో. ఇక ఇలాగ మొత్తం మాకు ఏంటంటే హోల్సేల్ అనేటప్పటికి ఇలాగ వచ్చేస్తాయండి. బండిల్ టు బండిల్స్ మొత్తం ఇలాగ వచ్చేస్తాయి. అన్నీ కూడా A to Z ఇవ్వండి, ఇట్లా ఉంటాయండి. అన్నీ కూడా ఇలాగ వస్తాయి.
ఓకే.
ఇంకా చాలా ఉంటాయండి మన దగ్గర. ఊరికే మీకు నామకాగా చూపించాను నేను. ఇంకా మన షాప్లో అయితే దాదాపు 500 చీర రెడీగా ఉందండి. చక్కగా అందరికీ సెట్ అయ్యేట్లుగా మేము చూస్తాము. ప్యూర్ ఉప్పాడ, పూర్తి లైట్ వెయిట్, చాలా చక్కగా ఉంటుంది.